Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. Ocean park సంబంధించిన ప్రతి వివరాలు అనేటువంటిది ఫుల్ డీటెయిల్స్ అనేది ఇందులో ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ స్కూల్ తరఫున వెళ్ళేటువంటి వాళ్ళు, ఇంకా ఫ్యామిలీస్తో వెళ్ళేటువంటి వాళ్ళు పెన్ టు పెన్ వచ్చేసి ఏంటంటే ప్రతిదీ చూడండి. ఖచ్చితంగా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. ఇది వచ్చేసి ఇబ్రాహీంపట్నంలో. సో మేమైతే మా స్కూల్ పిల్లలతో కలిసి ఏం చేసినామంటే వెళ్ళినాం. సో మేమైతే ఇబ్రాహీంపట్నంలో ఇక్కడ టీ తాగడం అనేది కూడా జరిగింది. సో మేమైతే వ్యాన్లో వెళ్ళినాం. సో వచ్చేసి పక్కనే ఇక్కడ మా వ్యాన్ అయితే ఏం చేసినామంటే రోడ్డు మీద ఆపడం జరిగింది. సో ఇక్కడ నుంచి మేము మా విలేజ్ నుంచి ఇక్కడ వచ్చేసి మాకు ఎంత అంటే మినిమం వచ్చేసి ఎంత అంటే ఒక 90 కిలోమీటర్స్ ఏమో వస్తుంది. సో ఇదే మా స్కూల్ బస్సు. సో ఫస్ట్ అయితే ఇబ్రాహీంపట్నం వెళ్ళి అక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కడం అనేది జరిగింది. ఇక మీరందరూ బ్యాక్లో చూడొచ్చు, మా స్కూల్కి సంబంధించిన పిల్లలందరూ కూడా ఉండడం జరిగింది. అయితే ఎవరైనా కానీ Ocean park కానీ చాలామంది ఏం చేస్తారంటే వెళ్తూ ఉంటారు. వెళితే అది వర్తా కాదా, అసలు పోవచ్చా పోకూడదా అనేటువంటి విషయాలు అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తాను. సో పోయేటువంటి వాళ్ళు మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, మీకు చాలా అంటే చాలా హెల్ప్ కావడం అనేది కూడా జరుగుతుంది. అయితే బస్సులో ఏదో కొంచెం గాలి తక్కువైందని చెప్పేసి ఏం చేశారంటే మామూలు పెట్టడం అనేది జరిగింది. సో ఇది వచ్చేసి outer ring road. So outer ring road అంటే మనందరికీ తెలుసే కదా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆ ఏరియాలో ఉంటుంది. సో చాలా అంటే చాలా స్పీడ్గా పోయింది. అయితే ఆ బస్సులో పిల్లల యొక్క అల్లరి కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉండింది. అంటే పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్ట్ కదా ఎప్పుడైనా టూర్ పోవాలని చెప్పేసి. సంవత్సరంలో ఈ ఒక్క రోజు కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు, ముఖ్యంగా 10th batch వాళ్ళు. సో వాళ్ళకు వెకేషన్స్ అన్నట్టు ఇవన్నీ వచ్చేసి ఏంటంటే గేమ్స్ కావచ్చు, తర్వాత టూర్ కావచ్చు, ఇంకా వచ్చేసి ఏంటంటే సెల్ఫ్ గవర్నమెంట్, ఇలాంటి యాక్టివిటీస్ అనేవి స్కూళ్ళల్లో వచ్చేసి ఏంటంటే బాగా పాపులర్గా కావడం అనేది జరుగుతుంది. సో బస్ అయితే ఏం చేసిందంటే ఔటర్ రింగ్ రోడ్ మీద చాలా అంటే చాలా వేగంగా వెళ్ళడం అనేది కూడా జరిగింది. సో చూడొచ్చు, ఇక్కడ నేను నిలబడి ఉండడం అనేది జరిగింది. సో ఇది వచ్చేసి ఏంటంటే బస్సు ముందర ఉన్నటువంటి మిర్రర్కి సంబంధించింది. సో ఇక మాటల్లో మాటల్లో ఉండగానే మేము గండిపేట అయితే రీచ్ కావడం అనేది జరిగింది. ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంటుంది, ఇది Ocean park వెళ్ళొచ్చు. Ocean park ఎండింగ్లోనే ఇలా ఉండడం అనేది కూడా జరుగుతుంది. అయితే Ocean park గురించి నా అభిప్రాయం ఏంది అని అంటే, సో తప్పదు అనుకుంటేనే రండి. ఇక్కడైతే క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంటుంది. సో మేము వచ్చినప్పుడే దాదాపు ఒక 1500 పైగా, మేము వచ్చింది సాటర్డే కాబట్టి 1500 పైగా మంది రావడం అనేది జరిగింది. చాలా అంటే చాలా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. సో పిల్లలు అయితే మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇది కొంచెం చాలా చిన్నగా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు మనం టికెట్ తీసుకొని లోపలికి రావాలి. స్కూల్ ప్యాకేజెస్ అవన్నీ కూడా ఉంటాయి. అయితే మాకైతే 530 రూపీస్ పడింది అనుకుంటా, స్కూల్ పిల్లలే కాబట్టి. సో ప్రతి ఒక్క 15 మందికి ఒక టీచర్ అనేటువంటిది కూడా ఫ్రీగా ఇస్తారు. సో నేనైతే ఇలా లోపలికి అయితే ఎంటర్ కావడం అనేది కూడా జరిగింది. అయితే ఇంతకుముందుకు జలవిహార్ కానీ, తర్వాత వచ్చేసి ఏంటంటే వండర్లా కానీ, ఇంకా చూసుకుంటే ఏంటంటే మౌంట్ ఒపేరా కానీ ఇవన్నీ ఉండేవి. కానీ ఎందుకో ఫస్ట్ టైం జలవిహార్ చూద్దామని వచ్చినాం. సో ఇదైతే వచ్చేసి ఏంటంటే ఒక విధమైనటువంటి ఇండోర్ గేమ్, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే మనల్ని ఎక్కిస్తారు, ఎక్కించి మన పక్కపండి ఇంకోరు ఉంటారు కదా. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, సో మన పక్కపంటి ఉన్నటువంటి వాళ్ళని ఇద్దరిని ఎక్కిస్తారు. అయితే ఇక్కడ ఒక సమస్య వస్తుంది. అది కొంచెం పైకి లేచిన తర్వాత ఏమవుతుంది అని అంటే పక్కన ఉన్నటువంటి పర్సన్ మన మీద పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. సో ఈ గేమ్స్ అనేటువంటిది కొంచెం గుండె వీక్ ఉన్నటువంటి వాళ్ళు, కొంచెం టెన్షన్ పడేటోళ్ళు ఖచ్చితంగా ఎక్కకండి. ఎక్కితే మాత్రం ప్రాబ్లం అయితే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే శరీరం ఫిట్గా ఉన్నటువంటి వాళ్ళే చాలా ప్రాబ్లం అనేది కూడా ఫేస్ చేస్తారు. ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, తర్వాత స్పీడ్ అనేటువంటిది పెరుగుతూ పెరుగుతూ ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. అయితే మెయిన్గా ఇది వాటర్ సంబంధించి జారుబండ లెక్క అంటారు. సో మీ దగ్గర అయితే ఏమంటారు కామెంట్ చేయరు. ఇంకా మా పిల్లలందరూ ఒక పెద్ద ట్యూబ్ తీసుకొని దానిపైకి నుంచి కిందకు రావడం అనేది జరుగుతుంది. ఈ ట్యూబ్స్ వచ్చేసి మళ్ళీ దాని ద్వారా ఏం చేస్తారంటే పైకి పంపించేస్తారు.
ఈ పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి వాడి ఆనందం మామూలుగా లేదు. సో అంటే ఇది చాలా బాగుంటుంది, ఎందుకనంటే దానిపైనుంచి జారుతున్నప్పుడు మామూలుగా కళ్ళు తిరుగుతాయి, చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఓపెన్ పార్క్ ఏరియా. సో ఇంకా దాని పక్కనే వచ్చేసి ఏంటంటే మ్యాజిక్ షో జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇతను ఎప్పుడు కూడా ఇక్కడనే ఉంటాడు. సో ఇతను వచ్చేసి ఏం చేస్తుంటాడు అని అంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కొన్ని రకాల చిన్న చిన్న మ్యాజిక్ ట్రిక్స్ అనేది ఉపయోగించి ఇది చేయడం అనేది కూడా జరిగింది. అయితే ఇతను వచ్చేసి అప్పుడు మేము ప్రజెంట్ పోయినప్పుడు మ్యాజిక్ స్టిక్ ఏం చేసిండంటే ఆ కాయిన్స్ తీసుకుండు. ఆ కాయిన్స్ తీసుకొని చేతులు మూసిండు. సో చేతులు మూసి ఇంకా అది వేరే వాళ్ళ చేతిలో వచ్చే విధంగా కొంచెం మ్యాజిక్ అనేది కూడా చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. ఉదయం నుంచి అతను అలాగే కూర్చుండు. సో అతను హిందీ అయినప్పటికీ కూడా తెలుగులో చాలా చక్కగా మాట్లాడుతుండు. సో ఇంకోటి ఇతను చేసినటువంటి ఇంకో ట్రిక్ ఏంటంటే సెంట్కి సంబంధించి చేసిండు. సెంట్ అంటే అందరికీ ఇష్టమే కదా. సో అతను అక్కడ దూరంగా కూర్చొని అదేదో చేతి ద్వారా తిప్పేసి తర్వాత వచ్చేసి ఏంటంటే మన చేతికి స్మెల్ వచ్చే విధంగా చేయడం అనేది కూడా జరిగింది. అదొక బెస్ట్ ట్రిక్, అది మాకు బాగా నచ్చింది. అయితే ఈ ఓషన్ పార్క్లో వచ్చేసి ఏంటంటే ఇతంది బాగా నచ్చింది. స్పెషాలిటీ వచ్చేసి ఏంటంటే ఇతంది కూడా చెప్పొచ్చు. చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. అంటే మ్యాజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా పిల్లలకు. మెయిన్గా ఇట్లాంటి మ్యాజిక్ షోలు వచ్చేసి ఏంటంటే మన స్కూల్కి వచ్చి చేస్తారు. కానీ Ocean park వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడే కండక్ట్ చేయడం అనేది కూడా జరిగింది. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ కావడం అనేది కూడా జరిగింది. ఇందాక నేను చెప్పినా కదా అదే సెంటు టెక్నిక్. సో ఇది ఇతని చేతికి వస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది చేయి కూడా వస్తుంది. చాలామంది ఆ స్మెల్ అనేది చూసుకొని అరే ఇది నిజమేగా అని చెప్పేసి కొంతమంది చూడొచ్చు, చెయ్యి స్మెల్ చూసుకుంటారు. సో ఇక మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఇదంతా ఓపెన్ స్పేస్ పార్కు. సో పిల్లలందరూ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఆడుకుంటుంటారు. తర్వాత మెయిన్గా వచ్చేసి ఏంటంటే మెకానికల్ గేమ్స్ ఉంటాయి, వాటర్ గేమ్స్ ఉంటాయి. కానీ వాటర్ గేమ్స్ కాడికి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే చాలా క్రౌడ్ ఉంటుంది. మీ పిల్లలు వచ్చేసి ఏంటంటే దారి తప్పిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఎప్పుడు జరగలేదు. సో ఇక్కడ ఈ అమ్మాయి అంటే చిన్నపిల్లలకు సపరేట్గా గేమ్స్ కూడా ఉంటాయి. అందులో హెలికాప్టర్ రైడ్ ఉంది కదా, అందులో ఓన్లీ చిన్నపిల్లల్ని మాత్రమే ఎక్కిస్తారు.
చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి ట్రై చేయరి. సో ఇంకా వచ్చేసి ఏంటంటే ఇది ఫుడ్ సెక్షన్ ఏరియా. అంటే ఇక్కడే బ్యాక్ వచ్చేసి ఏం చేస్తారంటే ఫుడ్ పెడతారు. 12:30 నుంచి ఆ టైం లోపల స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఫుడ్ టైంలో వచ్చేసి ఏంటంటే కొంచెం మీరు ఎర్లీగానే వెళ్ళండి, ఎందుకంటే ఎర్లీగా వెళ్తేనే బాగుంటుంది. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది, ఎస్పెషల్లీ వీకెండ్స్ లోపల. మేము సాటర్డే రోజు వెళ్ళాం. సో చాలా ఎక్కువ మంది రావడం అనేది కూడా జరిగింది. ఆయిల్ ఫుడ్ అయితే ఉంటుంది, బగారా రైస్, తర్వాత వచ్చేసి ఇంకొక స్వీట్ ఇస్తారు, తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం సాంబార్ టైపు వచ్చేసి అది ఉంటుంది, తర్వాత వంకాయ కుర్మా ఏదో పెడతారు. సో కొంచెం అయితే ఒకసారి అయితే తినొచ్చు, కానీ ఫుడ్ అయితే అంత వర్త్గా ఏమి ఉండదు. సో తినొచ్చు. అయితే టీచర్లు వస్తారు కదా, వాళ్ళకు ఒక చిన్న కప్పులో ఐస్ క్రీమ్ కప్పులో వచ్చేసి ఏం చేస్తారంటే చికెన్ వేసిస్తారు. సో అక్కడ నేను నా లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నేను ఏం చేసినానంటే ఇది ఒక్కటి ఎక్కాలని నాకు అనిపించింది. అయితే ఇది వచ్చేసి పెద్ద ఒక దాని మీద మనల్ని ఎక్కిస్తారు, ఎక్కించి ఇది పైకి తీసుకెళ్తారు. సో పైకి తీసుకెళ్లేసరికి దీని కింది నుంచి కనుక చూస్తే ఏంటంటే Ocean park మొత్తం వ్యూ అనేది కనిపిస్తుంది. ఇది ఒకటైతే నాకు చాలా బాగా నచ్చింది. పైకించి రోప్స్ ఉంటాయి, ఆ రోప్స్ ద్వారా వచ్చేసి ఏం చేస్తారంటే మనల్ని పైకి తీసుకుపోయి Ocean park ఏరియాను మనం మొత్తం పైకించి చూస్తుంటే అదొక మంచి ఎక్స్పీరియన్స్గా అనిపిస్తుంది. ఇది ఒకటి మాత్రం మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీదికించి ఆ ఉయ్యాల టైప్ ఉంది కదా, దానికి సంబంధించి కూడా నేను చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అదే ఉంటుంది. సో ఎక్కొచ్చు, కానీ ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, కొంచెం భయపడే వాళ్ళు ఎక్కకుండా ఉండడమే ఉత్తమం. సో ఇది వచ్చేసి ఏంటంటే పైనుంచి వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ Ocean park. So కానీ ఇక్కడ మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. అంటే సిటీ మధ్యలో ఉండడం వల్ల చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడికి రావడం అనేది కూడా జరుగుతుంది. సో కాబట్టి వచ్చేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకొని రండి. అంటే మనం అనుకునేంత ఎగ్జైట్మెంట్ అయితే ఏముండదు. సో యావరేజ్గా ఉంటుంది. దీనికంటే జలవిహార్ కానీ, తర్వాత ఇంకా మౌంట్ ఒపేరా కానీ అటువంటి వాటికి వెళ్ళండి, అక్కడ కొంచెం క్రౌడ్ అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడనైతే ఓవర్ క్రౌడ్ అనేది కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇంత పైనుంచి ఏం చేస్తారంటే మనల్ని తీసుకొని పోవడం, ఆ పైనుంచి మళ్ళీ మనం కిందికి చూస్తుంటే ఉండడం అనేటువంటిది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది నేను ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది. సో స్కూల్ తరపున కనుక వచ్చేటువంటి వాళ్ళైతే పెద్ద ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకొని రాకురి, ఏదో మామూలుగా రావాలి కాబట్టి రారి. ఈ రెయిన్ డ్యాన్స్ కూడా చూడండి. అయితే ఎక్కడ పోయినా కానీ ఏంటంటే ఫుల్ క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంది. మనం పిల్లలు ఎవడెక్కడ పోతుండో అర్థం కాదు, పట్టుకోవడం కూడా చాలా అంటే చాలా కష్టం అయిపోతుంది. కొంచెం సేఫ్టీ మెజర్స్ కూడా ఇక్కడ కొంచెం అంతగా ఉన్నట్టు నాకు అనిపించలేదు, కానీ ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఎంట్రీకి. ఇంక ఇక్కడ చెప్తే ఒక్కసారి చూడొచ్చు ఎంత క్రౌడ్ ఉందనంటే అంత క్రౌడ్ ఉంటుంది ఈ పూల్లోకి పోయేటప్పుడు. సో ఈ జనాభా అంతా ఎక్కడి నుంచి వచ్చిర్రా బాబు అని అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈత కొట్టాలన్నా నడవడానికి ప్లేస్ లేనప్పుడు ఇక ఈత ఎలా కొడతామో ఒకసారి మీరైతే కామెంట్ చేయరి. సో ఆ ప్రాబ్లం అయితే ఇలా ఉంటుంది స్విమ్మింగ్ పూల్కి సంబంధించి పెద్దగా. అందుకే నేను చెప్తున్నా కదా, ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని రాకండి. దీనికంటే జలవిహార్ నయం.
మొత్తం వాటర్ పార్క్ ఉంటుంది. కాకపోతే ఒక స్మెల్ విషయంలో మనం దాన్ని కొంచెం ఇబ్బందికరం, కానీ మిగతా అన్ని విషయాలలో వచ్చేసి ఏంటంటే జలవిహార్ చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లలు ఒకరి మీద ఒకటి వాడు ఆడుతుర్రు. తర్వాత క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంది ఈ స్విమ్మింగ్ పూల్లో. ఒక్కసారి కనుక చూస్తే ఏంటంటే మనమే షాక్, అసలు వెళ్ళి ఈత ఎడగొట్టాలని కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఇంతమందిని అలౌ చేయడం అనేది కూడా జరిగింది. అందుకే ఆ చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఏదైనా మిస్టేక్ కనుక జరిగితే అప్పుడు చాలా ప్రాబ్లం అనేది కూడా వస్తుంది. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే Ocean park అంటే వేరే పార్కు సజెషన్ చేసుకోరి. ఎందుకనంటే తప్పదనుకుంటే ఇక్కడ రారి, కానీ ఇక్కడ పెద్దగా ఎంజాయ్ చేయడానికి ఏం లేదు. ఒక్కసారి చూడండి ఈ జనాభా ఎంత ఘోరంగా ఉందో. ఇంతమందిలో ఈత ఓడి కొడతాడు చెప్పండి, అదైతే కష్టమైనటువంటి పని. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి చిన్నపాటి స్విమ్మింగ్ పూల్ లెక్క ఉంటుంది. ఇప్పటిదాకా నేను చెప్పినా కదా ఈ ఉయ్యాల లాంటిది. సో దీనిపైన అయితే నేను ఊగడం అనేది కూడా జరిగింది. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం బాగానే ఉంది, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్. తర్వాత వచ్చేసి ఏంటంటే స్పీడ్గా తిరుగుతూ మళ్ళీ మనల్ని ఏం చేస్తుందంటే పైకి లేపుతుంది. అందుకే నేను చెప్పినా కదా కొంచెం హార్ట్ ప్రాబ్లం కానీ తర్వాత వచ్చేసి కొంచెం భయం ఉన్నటువంటి వాళ్ళైతే దీన్ని ఖచ్చితంగా స్కిప్ చేయండి. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఒక చిన్న పుల్ల తీసుకొని దీన్ని వచ్చేసి పీచ్ మిఠాయి చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. అమాదానం ఆ పుల్ల పెడతాడు, తర్వాత అది తిరుగుతుంటుంది. ఆ పుల్లలో వచ్చేసి ఏం చేస్తారంటే ఇచ్చేస్తారు మనకు. మొత్తం మనకు 50 రూపీస్ దీనికి ఛార్జ్ చేస్తాడు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇక మా పాపకు ఇదైతే నేను ఇప్పించడం అనేది కూడా జరిగింది. మా స్కూల్ తరఫున వచ్చినా కాబట్టి ఎప్పుడు వచ్చినా కానీ మా పిల్లలతో ఎక్కువ వీడియోలు తీసేది, కానీ ఈసారి అయితే అది కుదరనే లేదు. ఇక చిన్నపిల్లలకు సంబంధించి ఈ యొక్క కార్ రైడ్ అనేటువంటిది కూడా ఉంటుంది. అయితే ఇక్కడ అన్నీ ఫ్రీనే, డబ్బులు మనం పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో కాబట్టి ఇదొకటి కూడా గుర్తుపెట్టుకోర్రి. టికెట్ అయితే 530 రూపీస్ అంటారు. ఆ రోజును బట్టి అంటే వీకెండ్స్ను బట్టి ఉంటుంటుంది. సో మీరు మాట్లాడుకుంటే తెలిసిపోతుంది. ఇంతగానం ఆడుతున్నా కానీ పిల్లలందరూ ఆడుతుంటే పాపం ఈ అమ్మాయి ఒక్కతి ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో అని చెప్పేసి నాకైతే చాలా బాగా అనిపించింది ఈ అమ్మాయిది. తర్వాత ఇక ఫైనల్గా వచ్చేసి ఏంటంటే డిస్కో రైడ్ ఇది. ఇక డిస్కో రైడ్ అని అంటే మొత్తం ఒక చక్రం లెక్క తిరుగుతుంటుంది. సో ఇది కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాకపోతే మనం అడ్వెంచర్ చేయాలనుకునేటువంటి వాళ్ళకు ఈ డిస్కో రైడ్ కానీ ఆ ఉయ్యాలది కానీ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అడ్వెంచర్ చేయాలనుకునేటువంటి వాళ్ళకు. సో కాబట్టి ఈ జలవిహార్ ఇది ఏదైతే ఉంటుందో Ocean park, so నేను అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేదు. కాబట్టి వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోరి. క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంటుంది. మీరు ఆడుకునేది తక్కువ ఉంటుంది. తర్వాత ఏదో ఒక పక్కన కూర్చోవాలి. ఫుడ్ కూడా అంత రేంజ్లా ఏమి ఉండదు. పెద్ద ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోకూరి. సో తప్పదనుకుంటే రారి, కానీ ఇదే రావాలి ఇది సూపర్ ఉంటుంది అని మాత్రం అయితే ఎక్స్పెక్టేషన్స్తో వస్తే మీ యొక్క ఎక్స్పెక్టేషన్ అనేటువంటిది ఏమవుతుందంటే ఇబ్బంది అయ్యేటువంటి ఛాయిస్ అనేది కూడా ఉంటుంటుంది. సో కాబట్టి ఈ వీడియోను మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏం చేయరంటే షేర్ చేయండి. ఇక ఫైనల్ టచ్ వచ్చేసి ఫైనల్గా వచ్చేసి ఏంటంటే ఏ స్కూల్ వాళ్ళైనా ఏం చేస్తారంటే ఇక్కడ ఒక ఫోటో అనేది దిగుతారు అన్నట్లు, గ్రూప్ ఫోటో. సో ఇక అది ఫైనల్. ఇక్కడి నుంచి దిగి మళ్ళీ ఎగ్జిట్ అయిపోతారు. సో ఇక మా స్కూల్ వాళ్ళు కూడా ఏం చేశారు అని అంటే అందరం కలిసి ఒక ఫోటో దిగితే బాగుంటుంది అని చెప్పేసి సార్ వాళ్ళు, ఇక మేమందరం కలిసి ఏం చేసినామంటే ఒక ఫోటో అనేటువంటిది దిగడం అనేది కూడా జరిగింది. ఇలా సెట్ చేసారు. అంటే ఇది ఒక మెమరీ లెక్క ఉండాలి. అంటే పిల్లలందరూ మళ్ళీ 10th అయిపోయి వెళ్ళిపోతారు కదా. సో వెళ్ళిపోయినప్పుడు అరే మేము ఇప్పుడు పోయినాము, టూర్కి పోయినాం అని చెప్పేసి పిల్లలకు కూడా ఒక మెమరీ ఉండాలని చెప్పేసి మా సార్ వాళ్ళు మేము ఏం చేసినామంటే ఇది ప్లాన్ చేయడం అనేది కూడా జరిగింది. అందరైతే చాలా బాగా సపోర్ట్ చేసారు. సో ఇక వెంటనే ఇది ఎగ్జిట్ ఎంట్రన్స్. ఇది Ocean park సంబంధించి డిస్కో రైడ్ ముందర ఉంటుంది ఫోటో సెషన్. ఇక్కడ ఇక ఫైనల్గా మేము అందరం అనుకున్నట్టుగా ఫోటో అయితే దిగినాం. సో ఫోటో సెషన్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. ఇక ఎగ్జిట్. ఇక మళ్ళీ మనం బయట వస్తున్నప్పుడు మనకేం చేస్తారంటే ఒక ఫ్రూటీ బాటిల్ ఇస్తారు. తర్వాత దాంతోపాటు ఒక బిస్కెట్ ఇస్తారు, బిస్కెట్ ప్యాకెట్. సో ఇక దాన్ని అయితే మేము తీసుకొని మా Ocean park trip అయితే కంప్లీట్ చేసినాం. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో నాకైతే Ocean park అనేది పర్లేదు, పాస్ మార్కులు వేయచ్చు. మీకైతే ఎలా ఉందో పోయినటువంటి వాళ్ళు చెప్పండి. ఇంకా స్కూల్ వ్యాన్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మేమైతే ఇక మా వ్యాన్ ఎక్కి తిరిగి మా యొక్క గమ్యస్థానానికి అనేది చేరుకోవడం అయితే జరిగింది. ఇది Ocean park సంబంధించి.